Hi, hello, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం ఆయుర్వేద వైద్యులు డాక్టర్ పండిత్ శ్రీనివాస్ గారు అయితే ఉన్నారు. గురుగారు ఇప్పటికే మనకి ఎన్నో చిట్కాలు చెప్పడం జరిగింది, అలాగే ఎంతో మందికి వైద్యం అందించారు. ఈ రోజు కూడా ఎక్కువ మంది ప్రజల సమస్యలతో, ఎంతో మంది బాధపడుతున్న కొన్ని మెయిన్ సమస్యలతో మీ ముందుకైతే వచ్చాము. మరి దానికి ఎలాంటి పరిష్కారాలు చేయాలి ఏంటి అనేది గురుగారి మాటల్లో విందాం. నమస్కారం సార్.
నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, తిప్పసత్తి అనగానే చాలా మంది తిప్పసత్తుకి సంబంధించి వింటూ ఉంటారు, కానీ ఎవరికి కూడా అది ఎలా చేస్తారు, అసలు దానివల్ల వచ్చే లాభాలు ఏమిటి, అసలు దానికి ఏ రోగాలకి నివారణ అవుతుంది అనేది చాలా మందికి తెలియదు. దాని గురించి కొంచెం మా ప్రేక్షకుల కోసం.
తిప్పసత్తు అనేది ఈ విధంగా ఉంటుంది పౌడర్ రూపంలో. అసలు వాస్తవంగా దీన్ని ఏ విధంగా తయారు చేస్తారంటే, tippa teega అందరికీ ఐడియా ఉండదు. tippa teega ఆకుల వరకే తెలుసు. వాస్తవంగా ఏంటంటే tippa teega కాండం అంటే ఎంత ముదిరితే అంత పర్ఫెక్ట్గా ఈ తిప్పసత్తు అనేది దాంట్లో రిలీజ్ అవుతుంది.
అంతే. ఓకే.
అది ఏంటంటే మేము ఇంత ఇంత చిన్న కాడల్ని కట్ చేసి బాగా ఇంత లావు ఉన్నాయి తీసుకొని ఆకులు తీసి పక్కకు పడేసి ఆ కాండాన్ని కట్ చేసి దాన్ని ఏం చేస్తామంటే వాటర్లో నానబెట్టి బాగా క్రష్ చేస్తాం. మిక్సీలో కానీ లేకపోతే దేంట్లైనా బాగా మెత్తగా, అంటే బాగా క్రష్ అయ్యేంత వరకు బాగా క్రష్ చేసి ఒక 5-6 సార్లు చేసి ఒక టబ్లో వేస్తారు. వేసి ఆ పిప్పి తీసేసి దాంట్లో ఉన్న అంటే వైట్ ఉన్న ద్రవం అంతా ఆ వాటర్లో మిగిలిపోతుంటుంది.
కిందికి వచ్చేస్తుంది.
ఆ కట్టె రూపంలో ఉన్నాయి మళ్ళీ మిక్స్ చేస్తుంటాం.
ఓకే.
అట్లా 4-5 టైమ్స్ చేసే వరకు మొత్తం క్రష్ అయిపోయి దాంట్లో ఉన్న తెల్ల పొడిలాగా కొంత భాగం, అంటే సుమారు ఒక 10 కేజీలు ప్రయత్నం చేస్తే ఒక హాఫ్ కేజీ 1 కేజీ వరకు వస్తుంది.
అమ్మా, 10 కేజీలక
అది పరిస్థితి. 10 కేజీల కట్టెలు అంటే కాండం తీసుకుంటే వస్తుంది.
హాఫ్ కేజీ వస్తుంది.
ఇది చాలామంది ఏమనుకుంటారంటే డయాబెటిక్ ఓన్లీ డయాబెటికే పనిచేస్తుంది అనుకుంటారు. కానీ డయాబెటిక్ పనిచేస్తుంది అనేక రకాలుగా. ఒక బీపీకి వాడాలనుకోండి, బీపీకి దీంతో పాటు అశ్వగంధ, అర్జున ప్లస్ ఉసిరి సమపాలలో కలుపుకొని ఒక గాజు సీసాలు నీళ్ళు పెట్టుకొని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా గోరువెచ్చని నీళ్ళలో తాగాలనుకోండి, బీపీ మటుమాయ అసలు ఉండదు, ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇక జ్వరాలు వస్తే ఇక టైఫాయిడ్ అని రకరకాలుగా ఏదో రకాల జ్వరాలు వస్తుంటాయి.
వైరల్ ఫీవర్లు ఏదైనా ఇక అవును, ఖచ్చితంగా.
కానీ ఇదే తిప్పసత్తుని గినక నేలవేము అని దొరుకుతుంది మనకు, నేలవేము సమూలం. వాటిని వైద్యులు ఏం చేస్తారంటే నీడలో ఎండబెట్టుకొని దాన్ని పౌడర్ రూపంలో చేసి పెట్టుకుంటారు. ఈ తిప్పసత్తు నేలవేము సమపాలల్లో అంటే ఎగ్జాంపుల్ ఇది ఒక 100 గ్రాములు, అదొక 100 గ్రాములు కలిపి ఒక డబ్బాలో కలిపి పెట్టుకున్నాం అనుకోండి గాజు సీసాలో. ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, 2 గ్లాసులు నీళ్లు పోసి ఒక గ్లాసు వరకు మరగబెట్టి కనుక తాపితే ఎలాంటి విష జ్వరాలైనా 24 గంటల్లో మటుమాయమైపోతుంది.
24 గంటల్లో.
ఎట్టి పరిస్థితిలో మనోళ్ళు టైఫాయిడ్ అంటారు, మలేరియా అంటారు, ఆ జ్వరం అంటారు, ఈ జ్వరం అంటారు, రకరకాలుగా ఇక ఇంజక్షన్లు, దానికి ట్యాబ్లెట్లు రకరకాలుగా ఇది పురాతనమైనది.
వావ్. టాబ్లెట్ తరబడి ఉంటుంది.
మా గురువు గారు చెప్పిన యోగం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఓ 24 అవర్స్ కాకపోతే ఓ 48 అవర్స్ ఎక్కువ శాతం ఉందనుకోండి, ఓ 2 రోజులు కనుక తాపేస్తే అసలు ఉండదు.
2 రోజులు. ఓకే.
కానీ 11 రోజులు తాగితే, అంటే ఏది మన నేలవేమో తిప్పసత్తు మిశ్రమం కనుక ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా 11 రోజులు తాగితే ఒక సంవత్సరం వరకు జ్వరం రాదు,
సంవత్సరం వరకు ఇక.
అసలు వేడి చేసే క్వశ్చనే ఉండదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మహిళలు గర్భాశయ సమస్యలతో PCOD అని, నీటి బుడగలని రకరకాలుగా ప్రెగ్నెన్సీ రాక ఇక వాళ్ళ దగ్గరకు పోతే ఆ సరి అయిన ట్రీట్మెంట్ చేసుకోకపోతే చాలామంది ఆ గర్భసంచి తీసేసే పరిస్థితి ఈరోజు.
PCOD తీసేస్తున్నారు. అవును గురుజీ.
కానీ ఇదే తిప్పసత్తుని బూడిద గుమ్మడికాయ మనకు అందరికీ తెలిసి ఉంటుంది.
అవును.
బూడిద గుమ్మడికాయల రసం మనం ప్రతిరోజు తాగుతుంటారు. బూడిద గుమ్మడికాయ రసం ఒక గ్లాస్ తీసుకొని ఒక చెంచా పొడి తిప్పసత్తు కనుక అందులో వేసుకొని తాగితే మీరు ఎలాంటి PCOD problem అయినా 41 రోజుల కంప్లీట్ క్లోజ్, ఎలాంటి ట్యాబ్లెట్ వేయాల్సిన అవసరం లేదు.
ఓకే. పెద్ద సమస్యకి పరిష్కారం అని చెప్పుకోవచ్చు.
చాలా పెద్ద సమస్యకు అద్భుతమైన తిప్పసత్తు యోగం. ఇంకొకటి ఏంటంటే వరల్డ్లో పార్కిన్సన్ అంటే జమున గారు ఇట్లా ఇట్లా అంటారు కదా, షేకింగ్ అవుతుంది, దాన్ని పార్కిన్సన్ అంటారు.
ఓకే. షేకింగ్ అవుతూ ఉంటారు బాగా.
దానికి జబ్బు లేదని చాలా మంది అంటారు,
అంటే అసలు దానికి ట్రీట్మెంట్ ఉండదు, టాబ్లెట్స్ కూడా పనిచేయవు అంటారు.
ట్రీట్మెంట్ లేదంటారు. దానికి ఏంటంటే ఈ తిప్పతీగతో పాటు వెల్వెట్ బీన్స్ అని ఉంటాయి, అంటే దూలగొండి గింజలు అని ఉంటాయి.
వెల్వెట్. ఓకే.
దాన్ని మేము ఆవు పాలల్లో స్టీమ్ బేస్డ్ అంటే గిన్నెలో కనుక పాలు పోసి పైన బట్ట కట్టి దూలగొండి గింజలు వేసి దాన్ని ఏం చేస్తామంటే కింద పెట్టి బాయిల్ చేస్తాం. బాయిల్ చేసి అవి దంచి పౌడర్ నీడలో ఎండబెట్టి పౌడర్ చేస్తాం. అది ఈ తిప్పసత్తు కనుక సమపాలలో కలిపి కనుక ఉదయం ఒక చెంచా, మధ్యాహ్నం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, అయితే ఇది కనుక 3 పూటలు కనుక తీసుకుంటే అంటే ఒక దశల వారీగా చాలా వరకు ఉపయోగం. అంటే మా దగ్గరికి వైద్యానికి వస్తేనేమో నోని ఫర్మెంటెడ్ జ్యూస్ అని రకరకాలుగా మనం ఏంటంటే ఈ వెరిపుచ్చ లేహ్యం అని ఉంటుంది, దాన్ని గుళికలుగా తయారు చేసి రకరకాలుగా ఒక 5-6 ఇంగ్రీడియంట్స్ కలిపి మేము ఇస్తే ట్రీట్మెంట్. కానీ ఏ ట్రీట్మెంట్ లేకుండా కూడా ఈ దులగొండ గింజల పొడితో కలుపుకొని తీసుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పార్కిన్సన్ వచ్చిన వాళ్ళకు ఒక ట్యాబ్లెట్ వేస్తారు, సిండ్రోప్ అని ట్యాబ్లెట్. అది ఒకటో రెండో మూడో చివరకు మంచానికి అంకితం అయిపోతారు.
అంకితం అయిపోతారు.
ఇప్పటి వరకు పార్కిన్సన్ వచ్చిన వాళ్ళు ఎవరు 100% రికవర్ అయిన వాళ్ళు ఎవరు లేరు.
కరెక్ట్. ఎక్కడ?
కాబట్టి ఈ యోగం ద్వారా 100%గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనకు మానసిక వ్యాధులు చాలా అసలు భయంకరంగా ఈ నైట్ ఏం చేస్తారంటే 2-3 ట్యాబ్లెట్లు వేసి పాపం ఆ లేడీ కానీ జెంట్స్ కానీ 11 దాకా వాళ్ళు లేచి అంటే లేచి నడవలేని పరిస్థితి.
డాక్టర్
వాళ్ళకేంటంటే ఈ జలబ్రాహ్మిణి అని ఒకటి ఉంటుంది, బ్రాహ్మిణి.
జలబ్రాహ్మిణి. ఓకే.
దాని కనుక అంటే వైద్యుల దగ్గర ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి ఒక ప్రాసెస్ చేసి పౌడర్ రూపంలో చేసుకుంటారు. అదే తిప్పసత్తు కనుక కల్పిస్తే నేను ఎన్నో మందికి ఇచ్చాను. ఎలాంటి మానసిక సమస్యలున్నా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక 3 నుంచి 6 నెలల వరకు కనుక ఈ రెండు కల్పిస్తే 100%గా మానసిక సమస్యలన్నీ పోతాయి.
ఓకే సార్, మీరు ఇందాక మాట్లాడుతూ అన్నారు వెర్రిపుచ్చకాయల గురించి మాట్లాడు అంటే ఈ ఒకటి కొన్ని మాత్రమే వింటాం, వెర్రిపుచ్చకాయలకి డయాబెటిక్స్ సంబంధించి చిన్న చిన్నవి చెప్తూ ఉంటారు, కానీ 1000 సమస్యలకి ఒక్కటే సమాధానం అంటారు, నిజమేనా సార్ అది?
అవునండి, అవును, అవునండి. అంటే వైద్యుల దగ్గర ఈ వెరిపుచ్చకాయలది లేహ్యం తయారు చేస్తాం. దాంట్లో నెయ్యి అని రకరకాలుగా 10 ఇంగ్రీడియంట్ కలిపి వాటి రసాన్ని తీసి బాయిల్ చేసి చేస్తాం.
ఓకే.
అయితే దాన్ని ఏం చేస్తారంటే కొంతమంది ఏమో కరకాయ పొడి కానీ ఉసిరికాయ కలిపి కానీ చిన్నగా బఠానీ గింజంత గుళికలు చేస్తారు.
ఓకే.
అది నైటు రాత్రి భోజనం చేసి పడుకునేట్టు ఒక గోళీ కనుక వేస్తే తెల్లారే వరకు పొట్ట శుద్ధి అవుతుంది.
ఆహా.
ఒక 2 సార్లు మోషన్స్ అవుతాయి. పొట్ట రోగాల పుట్ట అంటారు. అసలు వాస్తవంగా ఈ పొట్ట అనేది క్లీన్ ఉంటే డయాబెటిక్ రాదు, బీపీ రాదు, థైరాయిడ్ రాదు, కొలెస్ట్రాల్ రాదు, మైగ్రేన్ రాదు, పిడుసు రాదు.
రోగాల పుట్ట నిజమే.
కానీ ఈరోజు ఏంటంటే మనం ఏం చేస్తున్నాం అంటే ఆహార విహారాలలో ఇప్పుడు నైటు ఏదైనా పార్టీలో చూడండి మీరు, 12 గంటలకు భోజనం చేస్తారు, బిర్యానీ తింటారు, మటన్ చికెన్.
పొద్దున పొద్దున కూడా ఉన్నాయి సార్, మార్నింగ్ నా 4 o'clockకి కూడా బిర్యానీలు దొరుకుతాయి, ఏ టైం కంటే ఆ టైంకి.
ఇప్పుడు ఆ టైం దొరుకుతుంది. అది తీసుకున్న తర్వాత ఏంటంటే అది అరుగుతానికే 72 గంటలు 62 గంటలు పడుతుందని ఇప్పుడు మన అందరి శాస్త్రం చెప్తుంది.
అవును అవును
కాబట్టి ఏంటంటే ఉదయం అంటే మనకు పురాతన కాలంలో గూట్లో దీపం నోట్లో ముద్ద అనే ఒక శాస్త్రం ఉండేది.
అవును.
అంటే అప్పుడు కరెంటు లేని టైంలో చాలా బాగుండే ఈ ప్రపంచం.
6 గంటల లోపే తినేటోళ్ళంట.
6 గంటల తర్వాత చీకటి ఉంటుంది కాబట్టి 6:30 లోపు భోజనం చేసి పడుకునేది.
అవును.
ఇప్పుడు మన విజ్ఞానం పెరిగి కరెంటు సంపాదించుకున్నాం, లైట్లు సంపాదించుకున్నాం, నీటి దీపాలు సంపాదించుకున్నాం, అన్ని సంపాదించుకున్నాం. చివరకు మన ఆరోగ్యాన్ని గ్యాస్ ట్రబుల్తో స్టార్ట్ అయ్యి గుండెపోటుతో అంతమవుతుందని అందరికీ తెలుసు.
తీసేస్తుంది. అవును నిజంగా.
కానీ దానికి రెమెడీస్ ఎవరు పాటించరు. ఇప్పుడు 10 లక్షలు, ఒక 10 లక్షలు, 5 లక్షలు, 1 లక్ష రూపాయల బండి పెట్టుకుంటే వాడు షోరూమ్ డేట్లు వేసిస్తాడు, జనవరి, ఫిబ్రవరి, మార్చి 15, ఏప్రిల్ 24 ఇట్లా ఇట్లా సర్వీసింగ్లని. ఈ భగవంతుడు ఇచ్చిన ఈ దేహాన్ని అంటే పురాతనంలో చెప్తుంటారు ఎన్ని జన్మలు ఎత్తనో మానవ జన్మ వస్తుందని. కానీ
వచ్చిన తర్వాత నాశనం చేసుకుంటున్నాం.
ఆ మానవ జన్మ ఎత్తిన తర్వాత కూడా కనీసం సరి అయిన పద్ధతిలో సరి అయిన రీతిలో మనము తప్పటడుగులేస్తూ మన జీవితాన్ని అంధాకారం చేసుకుంటున్నాం.
అవును.
కాబట్టి ఆముదం సేవిస్తే వారానికి ఒకసారి శరీరం శుద్ధి అయిపోతుంది. ఈ వెర్రిపుచ్చకాయ లేహ్యము అనుభవం ఉన్న వైద్యుల దగ్గర మేమైతే ఫిబ్రవరి మార్చిలోనే దొరుకుతాయన్న ఉద్దేశంతో ఒక 50 కేజీల పైన తయారు చేసి గాజు బాటిలో నిలవ పెట్టుకుంటాం. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా రావు. ఆ వచ్చిన వాళ్ళకల్లా ఒక కిడ్నీ ప్రాబ్లంతో వచ్చేటోళ్ళకు తప్ప అందరికీ ఇస్తాం.
ఓకే. ప్రతి సమస్యకి.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులకు, నడుము నొప్పులకు, లేకపోతే వాతానికి, చెయ్యి గుంజని, కాలు గుంజని ఏదన్నా కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో వైద్యుడు అంటే అది కంపల్సరీ ఉంటుంది అట్లా అనమాట.
ఓకే.
కాబట్టి ఈరోజు ఏంటంటే మన శాస్త్రీయతని పెంచుకొని మన శరీర భాగాలను తుంచుకుంటున్నాం.
కానీ ఈ శరీరాన్ని కనుక పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసుకొని ప్రతిరోజు ఒక వాకింగ్ పోయి ఈవినింగ్ పూట ఒక సాత్విక ఆహారం తీసుకొని మనం కనుక జీవితాన్ని గడిపితే ఈ జీవితం 100 ఏళ్ళు 150 సంవత్సరాలది. ఈరోజు 25-30 సంవత్సరాల పైబడేటోళ్ళు గుండెపోటుతో మరణిస్తారు.
మరణిస్తున్నారు.
ఎందుకు మరణిస్తున్నారంటే వాళ్ళకు జీవితంలో వాళ్ళకు కొన్ని కోరికలు ఉంటాయి. మనిషికి నేను యుఎస్ వెళ్ళాలి, జర్మనీ వెళ్ళాలి, జపాన్ వెళ్ళాలి, డబ్బు సంపాదాలి, ఢిల్లీ పోవాలన్న ఆలోచన ఉంటుంది తప్ప ఈ శరీర పరిస్థితి ఏందని. నాకు చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులు ఉన్నారు. వాళ్ళందరూ ఈ సాఫ్ట్వేర్ అన్నీ బంద్ చేసి ఇంకా వ్యాపారాలు బంద్ చేసి వ్యవసాయం చేసుకుంటున్నారు.
ప్రశాంతమైన జీవితం.
పచ్చని చెట్లల్లో మాకు ఈ డబ్బు వద్దు ఏముందని. మేము కూడా ఒక 3 రోజులు హైదరాబాద్లో ఈ వైద్యం చేస్తాం, 3 రోజులు మిర్యాలగూడెంలో.
అవును. అవును.
నేను ఒక గోశాల పెట్టుకున్నా, 50 నుంచి 60 ఆవులు సాకుతా. నాకున్న పరిధిలోనే నా స్నేహితులదో వాళ్ళదో వీళ్ళదో మొత్తం అన్ని ల్యాండ్స్ కలిపి సిండికేట్ చేసి ఒక 100 ఎకరాలు కల్టివేషన్ చేస్తున్నా. ఆ పొలాలలో ఆ గట్ల మీద నడుస్తుంటే ఎంత ఆనందం అండి. ఈ హైదరాబాద్లో ఈ దుమ్ము ధూళి కంటే అది బెటరు.
అవును.
కాబట్టి చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ భగవంతుడు ఇచ్చిన మానవ జన్మని ఇంతో కొంత సార్థకత చేసుకొని, ఇప్పుడు మనం ఏదో పెళ్లి చేసుకుంటాం, పిల్లల్ని కంటాం, వాళ్ళ బాగోగులు చూడాలంటే తల్లి తండ్రి వాళ్ళకు జీవం.
మనం బాగుండాలి. అవును.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక మంచి అంటే మంచి అడుగులో అడుగై మన శరీరాన్ని కాపాడుకుంటూ ముందుకు పోవాలని నా యొక్క విజ్ఞప్తి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.